Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం integrated child development and project Adilabad కార్యాలయంలో ఉన్నాను నేను ఇప్పుడు. అడిషనల్ సిడిపిఓ గారు పి నర్సమ్మ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. తనతో మాట్లాడదాము. నమస్తే మేడం.
నమస్తే మేడం.
చెప్పండి, ఇక్కడ ఆదిలాబాద్లో మీ బాధ్యత చేపట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎక్కడి నుంచి వచ్చారు, మీ గురించి ముందు చెప్పండి.
నా పేరు నర్సమ్మ. నేను ఇక్కడ ఆదిలాబాద్కి వచ్చింది వన్ ఇయర్ నుండి నేను ఇన్ఛార్జ్ ఏసీడీపీఓగా చేస్తున్నాను ఇక్కడ. అయితే క్రితంలో నేను ఎఫ్ఏసి చేయలేదు, కానీ ఇక్కడే మొత్తం మేము టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడ వచ్చి, కనుక ఈ ఏసీడీపీఓగా బాధ్యత నిర్వహిస్తూ ఉన్నాను. అయితే మీరు చెప్పినట్టుగా ఏంటి అంటే మాకు ఆగస్టు నెల రాగానే తల్లిపాల వారోత్సవాలని వారం రోజుల పండుగను నిర్వహిస్తూ ఉంటాం. ఎందుకు అనంటే తల్లిపాలు బిడ్డకి ఇవ్వడం తెలియదని కాదు, కానీ తల్లిపాల యొక్క ప్రాధాన్యత అంటే పుట్టగానే గంటలోపు బిడ్డకు పాలిచ్చినట్లయితే ఆ పాలు వ్యాధి నిరోధక శక్తిని బిడ్డకు పెంచుతుంది. అంటే బిడ్డ అనారోగ్య పాలు కాకుండా కాపాడబడతాడు, తల్లికి కూడా క్షేమం ఉంటుంది. కనుక ఆ గంట లోపల తల్లి పాలు అనేది ఎప్పుడైతే బిడ్డకి ఇస్తారో ఆ బిడ్డ జీవితకాలం అంతా అవి పనిచేస్తాయి. కనుక ఎటువంటి సిజరిన్ అయినప్పటికీ కూడా గంట లోపలే తల్లిపాలు ఇవ్వడానికి అటువంటి ప్రాధాన్యత గురించి తల్లులకు ఆగస్టు నెలలో ఫస్ట్ వీక్ అంతా వివరిస్తామండి. అదే కాకుండా తల్లిపాలలో మూడు రకాలు: గంటలోపు తల్లిపాలు ఇవ్వాలి, తర్వాత ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు ఇవ్వాలి, తల్లిపాలతో పాటు అదనపు ఆహారం ఇవ్వాలి, ఏడవ నెల నుంచి అదనపు ఆహారము తల్లిపాలు ఇవ్వాలి. అయితే ఆరు నెలల వరకు తల్లిపాలు ఇచ్చే వాళ్ళు కొన్నిసార్లు ఫోర్ మంత్స్ కాగానే పాలు సరిపోతలేవని సిర్లాక్ కానీ వేరే ఆహార పదార్థాలు పెడుతూ ఉంటారు. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు ఇస్తే బిడ్డకి ఆ బిడ్డకు ఆరోగ్యానికి కానీ అంటే శారీరకంగా పెరుగుదలకు కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక ఆరు నెలల వరకు ఖచ్చితంగా తల్లిపాలే ఇవ్వాలి, ఏ అదనపు ఆహారానికి మనము చోటు ఇవ్వకూడదు అని తల్లులకు వివరించడానికి తల్లిపాల వారోత్సవాలని వారం రోజులు చేస్తాము. అలాగనే ఏడవ నెల నుంచి కూడా నాణ్యత మోతాదు ప్రకారము బిడ్డకు సిర్లాకే కాకుండా మన ఇంట్లో ఉన్న వాటిని చేసి తల్లిపాలు ఇస్తూ కూడా ఆహారాన్ని నాణ్యత మోతాదు ప్రకారం చేసి కొనసాగించాలి. ఒకవేళ ఆరు నెలల లోపల ఎవరైనా కూడా పనిచేసే మహిళలు ఉంటే ఎనిమిది గంటల పాటు ఆ పాలను నిల్వ ఉంచొచ్చు, ఫ్రిడ్జ్ లేకపోయినా పర్వాలేదు. ఈ సమాచారము తల్లులందరికీ తెలియాలని. అదే కాకుండా బిడ్డ గంట లోపల పాల విషయం ప్రాధాన్యత ఏంటి అంటే, బిడ్డ ఎప్పుడైతే ఆ పాలు తాగుతాడో గంటలోపు బిడ్డ పుట్టగానే ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత నిద్రలోకి వెళ్తాడు. ఆ నిద్రలోకి వెళ్ళక ముందే తల్లి పాలు ఇచ్చినట్లయితే more suckling more milk, less suckling less milk, no suckling no milk. కనుక ఆ మొదటి పాలు ఎప్పుడైతే బిడ్డకిస్తామో అప్పుడు తల్లికి కూడా అనారోగ్యాలు రాకుండా ఉంటవి. తల్లికి లాభాలున్నాయి, బిడ్డకు లాభాలున్నాయి. ఒకవేళ మనం తెలియక ఇటువంటి నష్టం చేసినట్లయితే బిడ్డ ఆరోగ్యాన్ని మనము నష్టం చేసిన వాళ్ళం అవుతామని ఈ సమాచారం నిమిత్తం ఆగస్టు నెలలో చేస్తాము. ఆగస్టు నెలనే కాకుండా మనకి పోషణ మాసంలో కూడా ఈసారి మనకి ఈ తల్లిపాల గురించే కాకుండా ఒక మాట అంటాడు కదా మన దేశభక్తి గీతాల్లో గురజాడ అంటాడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. అంటే మనుషులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని అనుభవిస్తారు. కనుక ఈ పోషణ మాసంలో కూడా మనము తల్లిపాల ప్రాధాన్యత, బిడ్డ యొక్క బరువును ఎత్తును చూస్తాం. బరువు ఎత్తు చూసినప్పుడు వయసుకు తగ్గటువంటి బరువున్నాడా, వయసుకు తగ్గ ఎత్తున్నాడా, ఎత్తుకు తగ్గ బరువున్నాడా, ఈ మూడు కేటగిరీలను మాత్రం ప్రతి నెల చూస్తాము. ఈ పోషణ మాసంలో కూడా ఎందులో ఏ రంగులో ఉంటే తల్లికి అవగాహన కలిగిస్తాం బిడ్డ నార్మల్గా ఉన్నట్టని. ఈ మూడు కేడర్లలో చేయవలసి వస్తుంది వాళ్ళకి. అదే కాకుండా పోషణ ఆరోగ్య దినాన్ని చేస్తారు. ఆ పోషణ ఆరోగ్య దినం రోజు కూడా తల్లులతో అవేర్నెస్ మీటింగ్ మాట్లాడతారు. వాళ్ళకి ఏది పెట్టినా పరిశుభ్రత అవసరం గనక పరిశుభ్రత గురించి చెప్తారు. పోషన్ బి పడాయి బి వచ్చిందండి ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు మన జిల్లాకి. పోషన్ బి ఎంత ముఖ్యమో చదువు కూడా బిడ్డకి అంతే ముఖ్యము. ఎందుకంటే బిడ్డ పుట్టగానే కూడా వాడు ఏ నెలకి ఏమి కృత్యాలు చేయాలి, మనం ఎటువంటి ప్రేరణ కలిగించాలి బిడ్డకి తల్లిగా. మనం ప్రేరణ కలిగించకపోతే వారి యొక్క మెదడు అభివృద్ధి కుంటుపడుతుంది. టూ ఇయర్స్ వరకు తల్లి దగ్గరే ఉంటారు కనుక తల్లి ఎటువంటి ప్రేరణ కలిగించాలి, ఎందుకంటే వాని అభివృద్ధిలో ఏమైనా లోపం ఉంటుందా, అసలు ఏమి చెయ్యాలి ఈ నెలలలో. వాడు మనం ఒక చిటిక వేసామనుకోండి, వాడు మన వైపు చూస్తున్నాడా లేదా, అంటే అవయవములన్నీ సరిగా పనిచేస్తున్నాయా లేవా, ఆ మానసిక అభివృద్ధిని కూడా మనము చూడవలసింది ఉంటుంది కనుక ఆ యొక్క ప్రేరణ గురించి తల్లులకు అవగాహన కల్పిస్తామండి. అదే కాకుండా త్రీ ప్లస్ వచ్చిందంటే అంగన్వాడీ స్కూల్కి వస్తారు. అంగన్వాడీ స్కూల్లోనేమో మనము వాళ్ళకి త్రీ ప్లేస్కి ఫోర్ ప్లేస్కి నర్సరీ అని మూడు కేటగిరీలు ఉంటాయి. వాళ్ళకు మనకు ఇచ్చిన కరికులం ప్రకారం నిర్వహిస్తాము. కనుక పోషణ మాసంలో నాలుగు వారాలుగా మనకు ప్రోగ్రామ్స్ ఇచ్చారు. మొదటి వారంలో ఇవన్నీ చెప్తామండి. రెండో వారంలోకి వచ్చేసరికి మనకిచ్చిన ఈ సంవత్సరం ఇచ్చిన మిల్లెట్స్. ఈ రోజులలో రైస్ కన్నా ఎక్కువ ఏంటంటే మిల్లెట్స్. మిల్లెట్స్ లో మనకి రసాయన ఎరువులు పట్టవి, అందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక వాటి యొక్క ప్రాధాన్యత, వాటిని ఎలా చేసుకొని తినాలి, ఏ విధంగా వంట చేసుకుంటే మనకు అవి ఆరోగ్యకరంగా ఉంటుంది అని డెమాన్స్ట్రేషన్ చేస్తూ వాటి ప్రాధాన్యత గురించి కొంతమందికి అవి తెలివై, అవి ఏ ఆకారంలో ఉంటాయో తెలివై గనక వాళ్ళకి డిస్ప్లే చేసి కొర్రలు ఈ విధంగా ఉంటాయి, ఆ అండు కొర్రలు ఈ విధంగా ఉంటాయి అనేటువంటి అన్ని రకరకాలు ఉంటాయి గనక పదకొండు రకాలు ఏమున్నాయండి, అవన్నీ కూడా డిస్ప్లేలో చూపిస్తూ చేయాలనేటువంటిది రెండో వారం ఉందండి. మూడో వారం ఎనిమియా. ఎనిమియా ఏంటి అంటే రక్తహీనత ఉంటే ప్రతిదానికి దారి తీయొచ్చు. కనుక ఈ రక్తహీనత విషయంలో చూసినట్లయితే ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్ లో పిల్లల్లో అయితే డెబ్బై మంది రక్తహీనతతో ఉంటున్నారండి. కేవలం ముప్పై మంది మాత్రమే నార్మల్లో ఉన్నారు. అది మైల్డే కావచ్చు, మోడరేటే కావచ్చు, సివియరే కావచ్చు. డెబ్బై మంది ఈ మూడు కేటగిరీల్లో ఉంటున్నారు. కనీసం దగ్గరలో ఉన్న వాళ్ళు నార్మల్కి వెళ్ళినట్టయితే వాళ్ళకు అన్ని రకాల బాగుంటుంది గనక కిషోర బాలికలకు స్కూళ్ళల్లో రక్తహీనత శిబిరం అంటే హెచ్బి పరీక్షలు నిర్వహిస్తామండి. ఈ మీటింగ్ పెట్టి రక్తహీనత విషయంలో మనకేం నష్టాలు ఉంటాయి, మనకి హిమోగ్లోబిన్ కరెక్ట్ ఉంటే ఎంత ఇది ఉంటుంది, ఎందుకంటే అంటే రాబోయే తల్లులు వాళ్ళే కనుక నేటి బాలికలే రేపటి తల్లులు గనక ఆ కిషోర బాలికలకు వాటి ప్రాధాన్యత చెప్పి స్కూళ్ళల్లో ఈ రక్త పరీక్షలు చేసి హెచ్బిని కూడా చూసి ఒకవేళ హెచ్బి గిన తక్కువ ఉన్నట్టయితే కూడా మనము వాళ్ళకి హెల్త్ పరంగా ఏమైనా సిరప్స్ కానీ ఏమైనా ఐరన్ సిరప్ కానీ ఏదైనా ఇవ్వగలిగితే ఇస్తాము. అదే కాకుండా ఎనిమియా ముక్త భారత్ కింద వాళ్ళకి వీక్లీ వన్స్ ట్యాబ్లెట్ ఇస్తారు కదా, దానిలో ఇంకేమైనా ఎక్కువ చేయడానికి కూడా చేస్తూ ఉంటాం. ఇది పోషణ పక్షంలో చేస్తాం. ఇవి పోషణ మాసంలో కూడా మనకు మూడో వారం ఉందండి. అలాగే నాలుగో వారం నాలుగో వారంలో సిబి ఈవెంట్స్ ఉంటాయండి. కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ అని చేస్తాము. ఇవి ప్రతి నెల ఉంటాయి. కానీ పోషణ మాసం వచ్చేసరికి పండుగ వాతావరణం కల్పించి ఇంకెక్కువ ప్రజలు రావాలనేటువంటి ఆలోచనతో శ్రీమంతాలు, అక్షరాభ్యాసము, అన్నప్రాసన్న, పుట్టినరోజు వేడుకలు, హ్యాండ్ వాష్, ఈ కార్యక్రమాలన్నీ కూడా సుపోషణ్ దివాస్ అని పెట్టేసి ప్రజలందరి సమక్షంలో వీలైనంత వరకు వాళ్ళ అనుకూల సమయాన్ని బట్టి మేము, ఎందుకంటే ప్రజలకు కొన్నిసార్లు ఏ సమయం అయితే వీలవుతుందో ఆ సమయాన్ని బట్టి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాము.
వాటి మీద ఎక్కువ దృష్టి పెడతారు.
అలాగనే పోషణ వాటిక, మనకు స్థలాలు ఉంటాయి కానీ కూరగాయలు మనము కొనుక్కునడం కన్నా మనకున్న పెరటి తోటలో మనం మొక్కలేసి ఏ విధంగా మనము మన ఇంటి వరకు మనము ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఎలా పండించుకోగలము, వాటి వలన మనకు ఆరోగ్యకరంగా మేలు అని ఈ సమాచారాన్ని ప్రజలకు ఇస్తూ ఉంటామండి.
తెలియజేస్తారు.
పోషణ మాసంలో తల్లిపాల గురించి ఇస్తాము. పోషణ మాసంలో పోషణ గురించి కూడా, పోషణ, ఆరోగ్యము, తల్లిపాలు, పరిశుభ్రత, ఈ నాలుగు కవర్ అవుతాయి. అదే లాగా ఈ సంవత్సరం అయితే చదువు కూడా కవర్ అయిందండి. పడాయి బి అని చెప్పారు, పోషణ్ బి పడాయి బి కొత్త పథకం.
కొత్త పథకం వచ్చింది, పడాయి బి పోషణ్ బి. అయితే మీరు ఇప్పుడు అన్నారు కదా, మనకి ఆగస్టులో తల్లిపాల వారోత్సవాలు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాం. ఆగస్టులో వచ్చినటువంటి మొదటి వారంలో ఎక్కువ ప్రత్యేక దృష్టి కల్పిస్తారు కదా. అదే కాకుండా సెప్టెంబర్ మాసం మొత్తం పోషణ అభియాన్, పోషణ మాసం అని చెప్పేసి తల్లిపాల వారోత్సవాల లాగానే ప్రత్యేక దృష్టిని కల్పించాల్సిన అవసరం ఉందని ఈ సంవత్సరం నుంచి చేస్తున్నారు.
పోషణ మాసంలో కూడా మళ్ళీ ఇచ్చాడు.
అయితే ఇవి ఈ రెండు ఆగస్టు సెప్టెంబర్ కాకుండా మిగతా నెలలు కూడా ఉంటాయి కదా, అప్పుడు మీరు
మార్చిలో పోషణ పక్షం ఉంటుందండి. పోషణ పక్షం అని పదిహేను రోజులు ఉంటుంది. అది మార్చిలో ఉంటుంది. ప్రతి మార్చిలో పోషణ పక్షం కార్యక్రమాలు చేస్తాము. అందులో షెడ్యూల్ వస్తుంది. పోషణ గురించి, ఆరోగ్యం గురించి, పరిశుభ్రత గురించి ఉంటుంది.
మనకి ఎలాగైతే షెడ్యూల్ అంటే ఈ వారం ఇది చేయాలి, ఇంకో వారం అది చేయాలని ఈ పోషణ మాసంలో ఎలాగైతే చెప్పారో మార్చిలో జరిగే పోషణ పక్షంలో కూడా అలాగే మీ షెడ్యూల్ ప్రకారం ఈ రోజు ఇది చేయాలి. అయితే తల్లిదండ్రులను కావచ్చు, బాలింతలను కావచ్చు, పిల్లల్ని కావచ్చు, వీళ్ళందరినీ ఒక దగ్గర చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంటది కదా. ఎలా వస్తారు వీళ్ళందరూ? ఇప్పుడు మేము ఇది చేస్తున్నాం, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, మీరు రండి అని వాళ్ళకి ఎలా చేరవేస్తారు?
అయితే మనకు అంగన్వాడీ కేంద్రాలు వెయ్యి జనాభాకి ఏడు వందల జనాభాకి ఉన్నాయి కదా. పేరెంట్స్ గ్రూప్స్ చేశారు కొన్ని దగ్గరలో. వాళ్ళ పిల్లలు స్కూల్కి వస్తారు. వాళ్ళకు మనము సిక్స్ ఇయర్స్ వరకు అంగన్వాడీ టీచర్ యొక్క అందుబాటులో ఉండే వాళ్ళే ఉంటారు కనుక వాళ్ళకి సమాచారం ఏ విధంగానైనా కూడా సమాచారం ఇస్తాము.
అవును,
గ్రామ సర్పంచ్ గారికి వాళ్ళకి మాత్రము ఈ ప్రోగ్రామ్ ఉంది సార్, మరి ఎక్కడ పెట్టుకుందాము ఏంటి అని అడగవలసి వస్తుంది. అదేలాగా స్కూల్ హెచ్ఎంస్ని కానీ, ఇంకా అక్కడ ఎవరైనా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నటువంటి సీసీలు కానీ, ఏపీఎంస్ ఎవరైనా అందుబాటులో మనకున్న రిటైర్డ్ టీచర్ ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళ మాట వినే వాళ్ళే ఉండాలి. ఒకటి ఏంటి అని అంటే వాళ్ళకు వాళ్ళు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ మీటింగ్కి వచ్చినప్పుడు ప్రజలకు ఏముంటుంది అని అంటే ఆ నమ్మకం కలిగించిన వాళ్ళమైతాం. కనుక సమాచారాన్ని మాత్రం ఎవరి ద్వారైనా, ఆయం హెల్పర్ ద్వారైనా ఇస్తాము, గ్రూప్ ద్వారా ఇస్తాము, లేకపోతే సమాజం ఎల్డర్స్ ద్వారైనా సమాచారం కబురు పంపుతాము. ఏ వయసు వారైనా సరే ఆహ్వానితులే అందరూ.
అయితే మీరు అన్నట్టు ఇప్పుడు చిరుధాన్యాల సంవత్సరము మిల్లెట్స్ వాడకం ఎక్కువ చేయాలి అన్నట్టుగా మీ ద్వారా వెళ్తుంది ప్రజల్లోకి. అయితే వాళ్ళు అది చేసుకుంటున్నారా లేదా అనేది మీరు ఎట్లా తెలుసుకోగలుగుతున్నారు?
అయితే మనకి ఈ సంవత్సరం మాత్రమే మేము స్కూళ్ళల్లో కానీ, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కానీ, ఊర్ల గ్రామాలలో కూడా వీటిని పరిచయం చేశామండి. చేసినప్పుడు ఇంకా వాళ్ళ వాడకంలో అయితే నేను వన్ పర్సెంటే చూశానండి. ఇంకా వాళ్ళ వాడకంలో నేను చూడలేకపోయాను. ఎందుకంటే మేడం మాకు పెద్ద ముసలి వాళ్ళతో పాటు కూడా ఇక్కడ దొరకడమే కష్టమైంది కదమ్మా, ఇప్పుడు ఇవి పంటలే లేవు కదా అని అంటే మేము చెప్పాము, ఇప్పుడు ఈ పంటలకే ప్రాధాన్యత ఇవ్వండి, మనకిప్పుడు దొరుకుతాయి, మార్కెట్లోకి వచ్చాయి, కానీ రేట్ ఎక్కువ ఉంటుండొచ్చు. మీరందరూ ఈ పంటలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే మీకు వర్షము లేకున్నా సరిపోతుంది, కనుక మళ్ళీ మీరు దానికి రేటు కూడా తగ్గిపోతుంది. కనుక ఇవి మాత్రమే శ్రేష్టమైన అని చెప్తున్నాం. కేవలం కొంతమంది మాత్రమే వాటి ఆకారం చూసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారండి. నాకు కూడా తెలియదు, ఈ మిల్లెట్స్ వచ్చిన తర్వాత నేను అసలు వాటి రూపాన్ని చూశాను.
icds అనగానే సమగ్ర శిశు అభివృద్ధి అనేది గుర్తుకొస్తుంది. మాతా శిశు జీరో టు సిక్స్ ఇయర్స్ వరకు బాలబాలికలకి, గర్భిణులకి, బాలింతలకి మనకి ఈ మధ్య కాలంలో పథకాలు వచ్చినాయి. వాటిని మీరు మీ ద్వారా చేకూరుతున్నాయి వాళ్ళకి. అది కాకుండా కిషోర బాలికలకి మీ ద్వారా ఏదైనా పథకాలు అందుతున్నాయా?
కిషోర బాలికల కంటే మనకి పోయిన సంవత్సరం మాత్రము డ్రాప్ అవుట్ పిల్లలు ఉంటారు కదా, వారికి స్కూళ్ళల్లో భోజనం కూడా ఉండదని న్యూట్రిషన్ కిట్ ఇచ్చారు మేడం. ఆ డ్రాప్ అవుట్ పిల్లలకి న్యూట్రిషన్ కిట్ మరి వాళ్ళకి అందజేసాము. అందులో బిస్కెట్స్, ఆవు నెయ్యి, అదేలా గోధుమలు, అంటే వాళ్ళు కిట్లో అన్ని పెట్టించారు. చాలా విలువగల వస్తువులతో ఇచ్చారు వాళ్ళు. అంటే డ్రాప్ అవుట్ బిడ్డలైనా కూడా ఖచ్చితంగా అవి తినాలి, వాళ్ళ బరువును మేము చూడాలి. అలాగనే ఐరన్ సిరప్స్ కూడా ఇచ్చారు. అందులో ఐరన్ సిరప్ కూడా వాళ్ళు వాడుకోవాలనేటువంటి కిట్ ఇచ్చాము. అదే కాకుండా మనకు గ్రామాలలో ఉన్నప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు హెచ్బి పరీక్షలు చేసినప్పుడు వాళ్ళు డ్రాప్ అవుట్ పిల్లలైనా వాళ్ళకి పరీక్ష చేయిస్తాం. కిట్ ఇచ్చే ముందు పరీక్ష చేస్తాము, కిట్ ఇచ్చిన తర్వాత కూడా పరీక్ష చేయించవాలి. ఎందుకంటే వాళ్ళు ఉపయోగించారా లేదా మేము తెలుసుకోవడానికి ఆ పరీక్ష చేయించాం.
మీ పరిధిలో ఎన్ని మండలాలు వస్తాయి?
మా పరిధిలో ఐదు మండలాలు మేడం: తాంసి, భీంపూర్, బేలా, జైనాథ్, తలమడుగు.
అయితే ఈ మండలాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు అన్నీ కూడా గ్రామాలు, ప్రతి గ్రామంలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి పథకాలన్నీ కూడా అమలు అవుతున్నాయి. అయితే ఒక్కొక్క గ్రామంకి వెళ్ళి మీరు ఎప్పుడైనా పరిశీలించినప్పుడు అక్కడ అభివృద్ధి కనబడిన పరిస్థితులు ఉంటాయా?
మేడం, మేము గ్రామాలలోకి వెళ్ళినప్పుడు అభివృద్ధి కనబడినవి ఉంటవి, కనబడనివి కూడా కనబడతాయి. అయితే మేము వెళ్ళినాము అని అంటే కనబడని వాడిని కనబడని దాన్ని పూరించడానికే వెళ్ళాల్సింది.
అంతే.
కనుక కనబడిన దాన్ని బట్టి మేము వాళ్ళను నేర్చుకున్న వాళ్ళని, నేర్పిన వారిని ఇద్దరిని కూడా thanks చెప్తాము. ఎక్కడైతే లోపం ఉందో దాన్ని సవరించడానికి కమ్యూనిటీ తప్పైందా లేకపోతే టీచర్ లోపమా గ్రహించి ఇద్దరి మధ్యలో సానుకూలంగా వాళ్ళ యొక్క నష్టాన్ని వివరించి అవి సాల్వ్ అయ్యేలా చూస్తాం మేడం.
ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అందరూ కూడా మిమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు కదా. గ్రామాలకు వెళ్ళినప్పుడు అయితే ప్రతి ఒక్కరు చేసుకుంటారు. ఇలా మాకు ఇవి వచ్చినాయి, మేము ఎంత బాగా చూసుకుంటున్నాం మా పిల్లల్ని అని ఆ మహిళలు మీతో పంచుకుంటారా?
మహిళలు మాతో పంచుకోవడం అనేది జరుగుతుంది. మేము ఇచ్చే సర్వీస్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి తెలిసినట్టు నాకు అనిపేది. వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళకి తెలిసిన దాన్ని బట్టి సంతోషిస్తారు. తల్లి తన బిడ్డ నేర్చుకుంది అని చెప్పినప్పుడు నా బిడ్డది చెప్తుందండి ఇంట్లో అని అన్నప్పుడు చాలా సంతోషపడతాం. నా బిడ్డ ఈరోజు తినగలుగుతుందండి. ఇంకా అదే కాకుండా మేము బరువులు తీసినప్పుడు బరువులు తీసి అక్కడ పెట్టాం. ఎందుకంటే మూడు రకాలు ఉంటుంది మాకు, under weight, stunting, wasting. Under weight అంటేనేమో వయసుకు తగ్గ బరువు, అదే స్టంటింగ్ అంటే వయసుకు తగ్గ ఎత్తు, అలాగనే వేస్టింగ్ అంటే ఎత్తుకు తగ్గ బరువు. అయితే ఇందులో లోపం ఉన్నట్టయితే, ఎత్తుకు తగ్గ బరువు లోపం ఉంటే మేము సూపర్వైజరీ ఫీడింగ్ అని ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళకు ప్రత్యేకంగా కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ ఉంటుంది, కనుక వాళ్ళకు సపరేట్ బాలామృతం ప్లేస్ ఉంటుంది, వాళ్ళకు పర్యవేక్షణ అనేది ఎక్కువ జరుగుతుంది. వాళ్ళను అప్లోడ్ చేస్తాం ప్రతిదీ కూడా, వాళ్ళకి ఎప్పుడు ఇస్తున్నాము, వాళ్ళ బరువు ఎంత ఉంది ఇచ్చినప్పుడు, వాళ్ళ టేప్ కొలత ఎంత ఉంది, ఇవన్నీ పర్యవేక్షణలోనికి తీసుకొని చేసి ఆ బిడ్డ పెరిగాడా పెరగలేదు, ఒకరు పెరగకపోతే మళ్ళీ మేము అంటే ఏమైనా రెఫర్ చేయవలసి వస్తుందా హాస్పిటల్కి అనేది చూస్తూ ఉంటాము. ఒకవేళ మా పరిధిలో కాకపోతే హెల్త్ పరిధిలో వాళ్ళకి రెఫర్ చేయడానికి కూడా మేము ఆ ఏర్పాట్లను చేస్తూ ఉంటాం.
ఎక్కువగా నేను చూసిన దాన్ని బట్టి సమగ్ర శిశు మాతా అభివృద్ధి శాఖ సేవా పథకంలో ఆడవాళ్లే ఉన్నారు కదా?
అవును మేడం, అందరూ ఆడవాళ్ళే. కేవలం ఆఫీస్లో క్లరికల్ స్టాఫే తప్ప. ఎందుకు ఆడవాళ్ళని పెట్టారని నేను ఒక మాట మీతో చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
ఎందుకు ఆడవాళ్ళని పెట్టారు ఇందులో అంటే, మనకు nineteen seventy five second October నాడు ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. అయితే స్టార్ట్ అయినప్పుడు మనకి అప్పుడున్న ప్రభుత్వంలో మన ప్రధానమంత్రిగా కూడా లేడీయే ఉంది.
లేడీ ఉంది.
అయితే ఎప్పుడు కానీ ఉమెను తన తోటి ఉమెన్తో మాత్రమే పంచుకోగలుగుతుంది. ఇప్పుడు కుటుంబాలన్నీ చిన్న కుటుంబాలు అయిపోయాయి. అయితే కుటుంబాలు పెద్దగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కొన్ని సూచనలు ఇచ్చేది. ఇప్పుడు కుటుంబ యొక్క జీవన వ్యవస్థ అనేది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు సమాజం కుటు అందులోకి దూరవలసి వచ్చింది. కనుక ఆడవాళ్ళైతేనే ఆడవాళ్ళతో చెప్పుకోగలుగుతారు కొన్ని విషయాలు, అందరికీ చెప్పలేరనే ఉద్దేశంతో లేడీస్ని తీసుకున్నారండి. మెయిన్ కాన్సెప్ట్ అది. గృహ సందర్శన ఉంటుందండి వీళ్ళకి. గృహ సందర్శనకి వెళ్ళినప్పుడు వాళ్ళకి వ్యక్తిగతంగా లింక్ అనేది ఎక్కువ ఉంటుంది. కనుక ఆ లింక్ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఏదైనా ప్రమాదకర లక్షణాలు ఉన్నా తెలియక కూడా ఫస్ట్ కాన్పుకు తెలివై కొన్ని ఇవన్నీ కూడా పంచుకుంటారు.
కరెక్టే, అవగాహన ఉండదు
ఆ పంచుకోవడమే కాకుండా ఒకవేళ పంచుకోలేని వాళ్ళు ఉంటే కష్టమని ఇంటింటి అంగన్వాడీ పుస్తకం అని ఉంటుంది, వాళ్ళకు ఒక పేపర్ ఇస్తాం మేము. మూడు నెలలకు ఒకటి, ఆరు నెలలకు ఒకటి అని ఉంటుంది. ఈ మూడు నెలల్లో ఏ ప్రమాదకర లక్షణాలను ఎలా అని బొమ్మలు ఇస్తాం. చదువు రాని వాళ్ళకి అక్కడ బొమ్మ చూసుకుంటే అర్థమవుతుంది. అంటే బరువు ఎంత పెరగాలి, హిమోగ్లోబిన్ ఎంత ఉండాలి, బీపీ ఏ స్థితిలో ఉండాలి, ప్రమాదకరమైన లక్షణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ మేము ఐదు సంవత్సరాల బిడ్డ వరకు ఇస్తూనే ఉంటాం. ఆ పేపర్ ఇచ్చినప్పుడు కొంతమంది అడగలేని వాళ్ళ బొమ్మను చూసుకొని కూడా నేర్చుకుంటారు. అందుకే అందులో బొమ్మలు పెట్టారు. ఆ పేపర్ మేము అందుబాటులో వాళ్ళకి ఇస్తూ ఉంటాం.
వాళ్ళకి ఇస్తూ ఉంటారు.
కనుక వాళ్ళు టీచర్తో లింకప్ అనేది చాలా క్లోజప్లో ఉంటారు. అందుకే ఉమెన్స్ని పెట్టారు ఇందులో.
సంపూర్ణ ఆరోగ్య రక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసమే ఈ పథకాలు వస్తున్నాయి. అదేవిధంగా సమగ్ర శిశు మాతా అభివృద్ధి శాఖ కూడా దాని లక్ష్యంగా ఆ లక్ష్యంగానే ముందుకు సాగుతున్నది.
అవును.
దాంట్లో మీ పాత్ర కూడా ఎంతో ఉంది, అంతే కదా?
అవును.
ఎప్పుడైనా సరే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలన్నది ఈ సంస్థ యొక్క కాన్సెప్ట్, లక్ష్యం.
Concept.
పూర్ణ ఆరోగ్య లక్ష్యం అనేది ఇంత చక్కగా జరుగుతున్నది అనేది చక్కగా వివరించారు కూడా నరసమ్మ గారు. చాలా ధన్యవాదాలు.
Okay madam, thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.